న్యూ ఇయర్ వచ్చేస్తుంది. కొత్త ఏడాది వస్తుందంటే ఆ సంబరాలు వేరే లెవెల్ అనే చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా సంబరాలు హవా కనిపిస్తుంది. నూతన ఏడాది అనగానే ప్రతి ఒక్కరిలో కొత్త ఆలోచనలు, కొంగొత్త ఆకాంక్షలు. ఇబ్బంది పెడుతున్న పాత అలవాట్లను వదిలించుకోవాలని భావించేవారు కొందరైతే, కొత్త విధానాలను అవలంబించాలని నిర్ణయించుకున్నవారు మరికొందరు ఉంటారు. సాదా సీదాగా సాగిపోతున్న జీవితంలో నూతన సంవత్సరం నుంచి కాస్త జోష్ నింపాలని అందరూ కోరుకుంటారు. వారం 10 రోజుల ముందు నుంచే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏర్పాట్లను ప్రారంభించారు. ముఖ్యంగా యువత మందేసి చిందేస్తూ ఆట పాటలతో రోడ్లపైకి వచ్చి పాత సంవత్సర చివరి రోజు నైట్ తెగ హడావిడి చేయాలని పెద్ద పెద్ద ప్లాన్లు వేసుకున్నారు. ఇయర్ ఎండింగ్కు కొన్ని గంటల సమయం ఉంది. ఇక న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మందుబాబులకు పండగే పండగ. ఎంత తాగుతారో ఏం తాగుతారో తెలియకుండా తాగేస్తారు. ఇక దీంతో పాటు మత్తులో గమ్మత్తును చూపించే డ్రగ్స్ కూడా అంతే ఇష్టానుసారంగా వినియోగిస్తూ రోడ్లపై రచ్చ రచ్చ చేస్తారు. మరోపక్క న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం పబ్బులు, రెస్టారెంట్లు పార్టీ ప్రియులను ఆకర్షించేందుకు అనేక హంగామాలు కూడా చేశాయి. కానీ మద్యం మత్తులో తప్పులో కాలేయడం యాదృచ్ఛికంగా జరిగిపోతూ ఉంటుంది. కొత్త సంవత్సరం హుషారు ఎప్పటికీ గుర్తుండాలంటే నిబంధనలు పాటించి తీరాల్సిందేనని పోలీసులు రాష్ట్ర ప్రజలకు హుకుం జారీ చేస్తున్నారు. పబ్లు, రెస్టారెంట్లు, కాఫీ సెంటర్లు, బార్లు, మద్యం షాపులు నిబంధనలకు లోబడి నడుచుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటికే పబ్ యజమానులకు, సిబ్బందికి అవగాహన కల్పించి గీత దాటితే కఠిన చర్యలు తప్పవని సీరియస్ వార్నింగ్లు ఇచ్చారు. గతంలో చోటు చేసుకున్న సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా తెలంగాణ నూతన సర్కార్ రూల్స్ కఠినతరం చేసింది. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ప్రాంతాల్లో ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. అర్ధరాత్రి సమయంలో యువతే ఎక్కువగా మృత్యువాత పడుతున్నట్లు సర్వేలో తేలడంతో ఈసారి ప్రమాదాలు జరగకుండా పబ్లు, బార్, రెస్టారెంట్ల నిర్వాహకులు సహకరించాలని పోలీసులు కోరుతున్నారు. పబ్లపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించి కొత్త కమిషనర్ కోట శ్రీనివాసరావు ఆదేశాల మేరకు డ్రగ్స్కు కేంద్రంగా మారుతున్న పబ్లపై డేగ కన్ను వేశారు. ఇక ఈ ఏడాది రూల్స్ ఎలా ఉన్నాయో ఓసారి చూద్దాం. అర్ధరాత్రి 1 గంట తర్వాత పబ్లు బంద్ చేయాలి. కేక్ కటింగ్ పూర్తయ్యాక పరిసర ప్రాంతాల నుంచి వెళ్ళిపోవాలి. అమ్యూజ్మెంట్ లైసెన్స్ ఉన్నవారు మాత్రమే సంగీతం పెట్టాల్సి ఉంటుంది. లేనివారు డీజేలు పెడితే జైలుకు వెళ్ళక తప్పదు. మైనర్లను ఎట్టి పరిస్థితుల్లో పబ్లోకి అనుమతించకూడదు. తల్లిదండ్రులతో వస్తే అనుమతించినా మద్యం సరఫరా చేయకూడదు. పార్టీ కోసం వచ్చేవారు గొడవలు పడకుండా ఉండేలా ప్రత్యేక భద్రతా చర్యలు తీసుకోవాలి. సీసీ కెమెరాలతో పాటు ప్రైవేట్ సిబ్బందిని సమకూర్చుకోవాలి. పార్కింగ్ల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాలి. రోడ్డు మీద పార్కింగ్కు అవకాశం ఇస్తే సహించేదే లేదు. సమయానికి మించి నిమిషం ఆలస్యం చేసిన బార్లు, మద్యం దుకాణాల నిర్వాహకులపై కేసులు తప్పవు. డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలో డ్రగ్స్ డిటాక్షన్ పరీక్షలు.